మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన అభ్యర్థి, మన అభ్యర్థి, మన అభ్యర్థి, మన అభ్యర్థి.
లాస్ట్కి నా శ్రమ, నా టైము, అంతకంటే మరి డబ్బులు అన్నీ వేస్ట్ అయినా నేను ఇవాళ పార్టీ కోసం ఎంతో పనిచేశాను. అలాంటప్పుడు ఎవరికో తీసుకొచ్చి పార్టీ టికెట్ ఇస్తాను, లేకపోతే వేరేవారికి ఇచ్చి నువ్వు పని చేయమంటే పని చేసేవాడికి ఎంత బాధ ఉంటుందో మరి మీ అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఎలాగైతే నాకు అన్యాయం జరిగిందో రేపు నాలాంటి నాయకులకి ఎవ్వరు కూడా ఇలాంటి అన్యాయం జరగకూడదని చెప్పి ఒకే ఒక రీజన్తో ఇవాళ రెబల్గా పోటీ చేయడానికి నేను నిర్ణయించుకున్నాను. మీరు చూడండి, ఇవాళ 6 మండలాల్లో సుమారు 2,41,000 మంది ఓటర్స్ ఉన్నాం. ఈ ఓటర్స్లో ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఎలాగైతే మరి బీజేపీ కేటాయించారో 90% తెలుగుదేశం పార్టీ కేడర్ కూడా నా సివేరి సోమ గారి అబ్బాయి సివేరి అబ్రహం వెనుకే ఉంది. మీరు కావాలంటే చూసుకోండి, లేకపోతే ఎంక్వైరీ చేసుకోండి. అలాంటి కేడర్ నా వైపు ఉంది, బలం ఉంది, బలగం ఉంది. కాబట్టి నేను ఇవాళ నన్ను ఆదరిస్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళ ఆదరణ చూసి నేను ముందుకెళ్తూ ఉన్నాను. ఖచ్చితంగా ఎక్కడ లేని ఎనలేని ఇది ఇవాళ నాకు అభిమానం నాకు దొరికింది. ఏ ఇండిపెండెంట్ లేని ఆదరణ నాకు దొరికింది. కాబట్టి ఇండిపెండెంట్ కాదు, నిజంగా పార్టీలకి అతీతంగా ఈరోజు చూడండి, ఏ వైఎస్ఆర్సీపీ కావచ్చు, లేకపోతే బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, అలాంటి పార్టీకి ఢీకొట్టి ఇవాళ నేను ముందుకు వెళ్తున్నానంటే అది కేవలం నాకు కేవలము మా నాన్నగారి యొక్క ఇచ్చిన జన్మ, అలాగే నాకు నన్ను నమ్ముకున్న కార్యకర్తలు, నాయకులు, నా ప్రజలు వల్ల నేను ఇవాళ ముందుకెళ్తున్నాను. కాబట్టి నేను ఇవాళ మీ అందరికీ డంక బజాయిగా చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా గెలిచేది రెబలే, రెబల్ గెలుస్తాడు. గెలిచిన తర్వాత మా నిర్ణయము, మా యొక్క కార్యకర్తలు, మా నాయకులు, మా ప్రజల మేరకే మేము నడుచుకుంటాం, అంతే తప్ప వేరే ఆలోచన లేదు. కాబట్టి దయచేసి వయా మీడియా మీరు ఒకటే మెసేజ్ ఇవ్వండి, ఎవరైతే అంటే ఒక మంచి మనిషి, ఒక మంచి వ్యక్తి తిరగబడితే ఎలాగుంటుందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం.